ఆసియాకప్ 2025 కోసం భారత జట్టును ప్రకటించే ముందు టోర్నమెంట్ విజేత గురించి అంచనాలు మొదలయ్యాయి. ఈసారి టీమిండియానే విజేతగా నిలుస్తుందని మాజీ క్రికెటర్ చేతన్ శర్మ జోస్యం చెప్పారు. భారత జట్టులో ఏ ఆటగాడిని ఎంపిక చేసినా వారందరూ దేశంలోని అత్యుత్తమ ఆటగాళ్లని, జట్టు చాలా బలంగా ఉందని అన్నారు. ఇంగ్లాండ్ జట్టుతో ఇటీవల జరిగిన మ్యాచ్లలో టీమిండియా అద్భుతంగా ఆడిందని కితాబిచ్చారు. సీనియర్లు లేకుండా యువ జట్టు సిరీస్ను సమం చేయడం చాలా పెద్ద విషయంగా అభివర్ణించారు. ఇంగ్లాండ్ టూర్కు ముందు గిల్ కెప్టెన్సీపై ఎవరికీ అంచనాలు లేవన్నారు. అయితే యువ కెప్టెన్ అయినా యువ ఆటగాళ్లకైనా కొంత సమయం ఇవ్వాలని, ఖచ్చితంగా వారు నిరూపించుకుంటారని చెప్పుకొచ్చారు. ఇంగ్లాండ్ గడ్డపై ఇంగ్లీష్ టీంనే భారత జట్టు వణికించిందని ప్రశంసించారు. ఇదిలా ఉంటే ఆసియా కప్ పైన చేతన్ శర్మ తన అభిప్రాయాలు పంచుకున్నారు. ఆసియా క్రికెట్ దేశాల్లో టీమిండియాకు ఎప్పుడూ తిరగలేదని వ్యాఖ్యానించారు. డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో బరిలోకి దిగుతున్న భారత్ మరోసారి ఆసియా కప్ గెలుస్తుందని కాన్ఫిడెంట్ గా చెప్పారు. ఐపీఎల్ కారణంగా చాలా మంది యంగ్స్టర్స్ T20 format లో అదరగొడుతున్నారని గుర్తు చేశారు. ఖచ్చితంగా ఈ టోర్నీలో టైటిల్ ఫేవరెట్ భారతే అని చెప్పిన చేతన్ శర్మ మిగిలిన జట్లను తేలిగ్గా తీసుకోలేమన్నారు. T20 format కావడంతో సంచలనాలకు అవకాశం ఉందని అంచనా వేశారు. కాగా ఈసారి ఆసియా కప్ యుఏఈ వేదికగా సెప్టెంబర్ 9 నుంచి మొదలు కానుంది. గ్రూప్ ఏలో భారత్, పాకిస్తాన్, యుఏఈ, ఒమన్, గ్రూప్ బిలో శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ చోటు దక్కించుకున్నాయి. టోర్నీలో భారత్ తన ఆరంభ మ్యాచ్ను యుఏఈతో సెప్టెంబర్ 10న ఆడనుంది. ఇక అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న భారత్ పాకిస్తాన్ మ్యాచ్ సెప్టెంబర్ 14న దుబాయ్ వేదికగా జరుగుతుంది.